ఈ రోజుల్లో చాలా మందికి ఆస్తి ఉంటే చాలు అన్నీ ఉన్నట్టే అనిపిస్తోంది. బంధాల కంటే లాభం ముఖ్యమనే రోజులివి. తల్లిదండ్రుల ప్రేమను గుర్తించకుండా ప్రయోజనాల కోసం మాత్రమే వాళ్ళని గుర్తుపెట్టుకోవడం జరుగుతోంది. బంధానికి విలువ తగ్గి ఆస్తి విలువ పెరుగుతోంది. ఈ పరిస్థితి మన మానవత్వాన్ని ప్రశ్నిస్తోంది. నిజంగా విలువైనది ఏంటి? ఆస్తా లేక బంధమా? Hello Viewers, నమస్కారం. Welcome to LAWDESK channel. ఈ రోజుల్లో ఆస్తి ఉంటే చాలు అన్నీ ఉన్నట్టే అనే భావన జనాల్లో పెరిగిపోతోంది. బంధాలు, భావాలు, మానవీయత ఇవన్నీ నెమ్మదిగా రెండో స్థానానికి వచ్చేసాయి. ఇప్పటి కాల పిల్లల్లో చాలా మంది తల్లిదండ్రులు ప్రేమకు బదులుగా ప్రయోజనాలను కోరుకుంటున్నారు, ఆశిస్తున్నారు, ఎదురు చూస్తున్నారు. బంధానికి బదులుగా లాభాన్ని కోరుకుంటున్నారు. వాళ్ళు తల్లిదండ్రులను ఆస్తి కోసం గుర్తు చేసుకుంటున్నారు. అలాగనే వారికి దక్కాల్సిన హక్కుగా కూడా భావిస్తున్నారు. కానీ వాళ్ళు వాళ్లకు సేవ చేయాల్సినటువంటి బాధ్యతను మాత్రం మర్చిపోతున్నారు. ఇది మన మారుతున్న సహజ స్వభావమా, లేకపోతే మనల్ని మనకుండేటువంటి మనిషికి ఉండాల్సినటువంటి మినిమం విలువల్ని మర్చిపోవటమా అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. ఈ వీడియోలో దీనికి సంబంధించిన విషయాల్ని మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీ ఒపీనియన్ని కింద కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. దానివల్ల మాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. షేర్ కూడా చేయండి. ఓకే, నెక్స్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఇప్పటి కాలంలో ఉన్నత చదువులు చదివిన వారు కూడా కొద్దిపాటి ఆస్తి కోసం కూడా తల్లిదండ్రులతో కానీ తోబుట్టువులతో కానీ గొడవలు పడ్డము, న్యాయస్థానాల్లో కేసులు వేసుకోవడము ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. తల్లిదండ్రులు బతికుండగానే వాళ్ళు వాళ్ళకి ఇచ్చినటువంటి ఆస్తుల మీద హక్కు కావాలి అంటూ పిల్లలు కోర్టుకు వెళ్ళడము, వాళ్ళ తల్లిదండ్రులను కోర్టుకు లాగడము, ఇది ఎంత దురదృష్టకరమో ఆలోచించండి. ఈ సమస్య ప్రస్తుత కాలంలో బలంగా కనిపిస్తుంది. ఇది ఎంత చదువుకున్న వారు కూడా, ఎంత సెటిల్ అయిన వాళ్ళు కూడా, వాళ్ళు తన తల్లిదండ్రుల ఆస్తిలో చిన్న భాగాన్నైనా కూడా వదులుకోవడానికి సిద్ధంగా ఉండట్లేదు ఎవరు. దీనివల్ల మనసులు ఎంత చిన్నవైపోయాయా అని అనిపిస్తోంది. దీన్ని ఆస్తి కోసం వాళ్ళు గొడవ పడుతున్నారు అనే ఒక్క కాన్సెప్ట్లో మాత్రమే చూడాల్సిన అవసరం లేదు. తల్లిదండ్రుల గుండెల్లో పగలు రాత్రి నిద్ర పట్టకుండా వాళ్ళు పెడుతున్నటువంటి బాధ, ఆవేదనగా భావించాలి. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? ఆస్తి కావాలనుకోవడం తప్పు కాదు, కానీ బంధాలను తాకట్టు పెట్టి దక్కించుకోవాలనుకోవడం తప్పు. మనిషిగా జీవించాలంటే కొన్ని అవసరాలు ఉంటాయి, కానీ ఆ అవసరాలకు మించి ఆస్తిని కానీ సౌకర్యాలను ఆశించడము ఎంతవరకు కరెక్ట్ చెప్పండి?
ఇది క్షమించరాని నేరంగా భావించాలి. ఆస్తుల కోసం బంధాలను కలుషితపరచుకోవటము, తల్లిదండ్రులపైన ఒత్తిడి తీసుకురావటము, వారి సేవలకు బదులుగా ఆస్తిని ఆశించడము, ఇవన్నీ కూడా మనిషి విలువను దిగజారుస్తున్నాయి. తల్లిదండ్రులు జీవితమంతా తమ బిడ్డల కోసం త్యాగాలు చేస్తారు. మరి వృద్ధాప్యంలో వారికి మద్దతుగా ఉండాల్సింది ఎవరు? మనమే కదా. ఆ విషయం ఎందుకు గాలికి వదిలేస్తున్నాం? ఒక్కసారి ఆలోచించండి. అందరూ ఇలానే ఉంటారని కాదు. కొంతమంది ఆస్తి కోసం తల్లిదండ్రులను వదిలేస్తున్నారు, కొడుతున్నారు, కోర్టుకు లాగుతున్నారు. ఏంటిదంతా? బంధాన్ని బాధ్యతగా ఎందుకు అనుకోలేకపోతున్నాం? బంధాన్ని ప్రేమతో నిలబెట్టుకుంటే ఆస్తి అంతే సహజంగా వస్తుందన్న చిన్న విషయాన్ని ఎందుకు మిస్ అయిపోతున్నాం? ఆ చిన్న లాజిక్ని ఎందుకు మిస్ అయిపోతున్నాం? దీని గురించి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, కళ్ళు తెరవాలి, పిల్లల్లో బాధ్యతను పెంచాలి. దీంతో పాటు చట్టంలో కూడా మార్పులు రావాలి. పిల్లలు ఆస్తి విషయంలో తల్లిదండ్రులపై ఒత్తిడి చేస్తే వారిపైన చర్యలు, చట్టపరమైనటువంటి చర్యలు ఉండాలి. దాన్ని శిక్షార్హమైన నేరంగా పరిగణించాలి. దీనిపైన రీసెంట్గా తెలంగాణ హైకోర్టు కూడా అసహనం వ్యక్తం చేసింది. కుటుంబ సభ్యులు ఆస్తి కోసం ఒకరిపైన ఒకరు కేసులు వేసుకుంటూ న్యాయస్థానాలు పెద్ద ఎత్తున ఆశ్రయిస్తున్నారు. మాకే కనుక అధికారం ఉంటే ఆస్తి తగాదాలు ఆస్తులు అన్నింటినీ కూడా న్యాయస్థానం కస్టడీలోకి తీసుకునేది అంటూ తెలంగాణ హైకోర్టు జడ్జి గారు వ్యాఖ్యానించారు. అంటే ఒకసారి ఆలోచించండి, కోర్టులో ఎన్ని కేసులు ఫైల్ అవుతున్నాయి, ఎన్ని కేసులు పెండింగ్ ఉంటున్నాయి, ఎన్ని తరాల వాళ్ళు ఆస్తుల విషయంలో శత్రువులు అవుతున్నారు, తలుచుకుంటేనే భయం వేస్తోంది. కేవలము ఇక్కడ హైకోర్టు దగ్గరికి వచ్చినటువంటి కేసు ఎన్నో ఎకరాల భూమి కాదు, కేవలం 200 గజాల భూమి, 6 కుటుంబ సభ్యులు, అంటే 4 పిల్లలు, 2 తల్లిదండ్రులు. సో ఈ 6 కుటుంబ సభ్యులు ఈ 200 గజాల భూమిని పంచుకోవాలంట. ఒక్కొక్కరికి కనీసం 50 గజాలు కూడా రాదు. కానీ ఎంత చదువులు చదువుకున్నా, ఎంత సెటిల్ అయినా కూడా కనీసము ఒక గజం భూమిని కూడా వదులుకోవడానికి ఎవరు సిద్ధపడటం లేదు. అంటే ఆస్తి మన సమాజంలో మనుషుల మధ్య దూరాన్ని ఎంత పెంచుతోందో, కుటుంబీకుల మధ్య ఎంత రిలేషన్ని ఎంత కల్మషపరుస్తోందో ఆలోచించండి. ఇలాంటి పరిస్థితులే కొనసాగితే రాబోయే తరాల్లో మానవీయ విలువలు కానీ మానవత్వం కానీ కంప్లీట్గా సంక్షోభంలో పడిపోయే సూచనగా మనం ఇది గుర్తుపెట్టుకోవాలి. సో ఆస్తి కోసం బంధాలను తాకట్టు పెట్టడము అంటే మనిషి బతికుండగానే మనకి మనం నిప్పు పెట్టుకోవడంతో సమానము అని అందరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు మంచి మాట. కాలం రేపటి గురించి ఆలోచించేవాడికి పరీక్ష మాత్రమే పెడుతుంది. కానీ ఈరోజు గడిస్తే చాలు అనుకునేవాడి కోసం తన విలువ తెలిసేలా చేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.